నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేసింది. కువైట్లో రాబోయే పన్నెండు నుంచి పదహైదు గంటల పాటు దుమ్ము తుఫాను వస్తూ ఉందని చెప్పి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే కువైట్ వాతావరణ శాఖ శనివారం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమయ్యే దుమ్ము తుఫాను రోజు చివరి వరకు కొనసాగుతూ ఉందని చెప్పి హెచ్చరించింది. దీని వలన దృశ్యమానత తగ్గుతుందని చెప్పి వాహనదారులు అందరూ చాలా జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పి, ఎవరికైనా అత్యవసరం వస్తే గాని నూట పన్నెండు ఒకటి ఒకటి రెండుకు ఫోన్ చేసి సహాయం అడగాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో దుమ్ము తుఫాను వచ్చినప్పుడు మనకు ఎదురుగా ఉన్న వాహనం కూడా కనపడదు కాబట్టి పార్కింగ్ లైట్లు వేసుకొని చాలా జాగ్రత్తగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోండన్నా. అలాగే కువైట్లోని వాయువ్య గాలులు చురుగ్గా ఉంటాయని చెప్పి గంటకు అరవై కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో ఈ గాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ తెలిపింది. కొన్ని ప్రాంతాలలో ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలలో దృశ్యమానత వెయ్యి మీటర్ల కంటే తగ్గుతుందని చెప్పేసి వాతావరణ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అలాగే ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకున్నా, ఎందుకంటే ఇలా దృశ్యమానత దుమ్ము తుఫాన్లు వచ్చినప్పుడు రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరిగి, అలాగే ఒకసారిగా పది వాహనాలు ఐదు వాహనాలు ఢీకొన్న సందర్భాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దుమ్ము తుఫాను వచ్చినప్పుడు తప్పకుండా అయితే మాస్క్ పెట్టుకోండన్నా. మాస్క్ పెట్టుకోకుండా ఉంటే గాని మనకు డస్ట్ అలర్జీ వచ్చే అవకాశం ఉందని చెప్పి వైద్య నిపుణులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.